ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు రాజశేఖర రెడ్డి గారి మరణానికి సోనియా గాంధీ గారు కారణం అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తూ, ఈరోజు నారాయణ స్వామి గారు ఈ రకంగా అవాస్తవాన్ని మాట్లాడినందుకు వారి మీద కేసు పెట్టాము. వారి మీద చర్య తీసుకోవాలని పోలీస్ స్టేషన్ మన ఈ బేగం బజార్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. అంతేకాకుండా వారికి ఇంకో రిక్వెస్ట్ చేశాం, ఈ విషయాన్ని సోషల్ మీడియాలో ఎవరు మరి తప్పుడు సమాచారాన్ని చూపించకుండా చర్యలు చూడాలని చెప్పడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పెద్ద తుఫాన్ లాంటి పరిస్థితుల్లో హెలికాప్టర్ యాక్సిడెంట్ జరిగి చనిపోవటం, ఒక 2 రోజుల వరకు బాడీ దొరకపోవటం, కేంద్ర ప్రభుత్వంలో ఆ రోజు యూపీఏ చైర్మన్గా ఉన్నటువంటి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని యుద్ధ విమానాలను పంపించి ఇక్కడ చూస్తేనే వారి బాడీ ఎక్కడ పడిందో చివరికి 2 రోజుల తర్వాత తెలిసింది. దాని తర్వాత వారి అంత్యక్రియలకు అందరూ పెద్ద ఎత్తున అటెండ్ కావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అందరూ, రాష్ట్ర కేంద్ర నాయకత్వం అంతా కూడా రాజశేఖర రెడ్డి గారికి మరి అత్యంత భక్తి శ్రద్ధలతో వారి అంత్యక్రియలు చేయటం జరిగింది. మరి ఇది వారు చనిపోయినంత వరకు మన రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతూ వారి అంతిమ కోరిక ఏమని చెప్పారంటే, గాంధీ భవన్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడటమైన ఆయన అంతిమ కోరికని అనేక సార్లు చెప్పారు. రాహుల్ గాంధీ గారు ఎవరు? సోనియా గాంధీ గారి కుమారుడు. రాహుల్ గాంధీ గారుని ప్రధానమంత్రి చేయాలని ఒక పక్కన మన రాజశేఖర రెడ్డి గారు చెప్తుంటే ఆయన చంపాలనేటటువంటి ఆలోచన కలలో కూడా సోనియా గాంధీ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఉండదు. ఆయన వల్ల 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, 2009లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రాజశేఖర రెడ్డి గారితో నేను స్వయంగా ప్రత్యేక ప్రతినిధిగా ఢిల్లీలో 4 సంవత్సరాలు పనిచేశాను. ఆయన ఎప్పుడు కూడా సోనియా గాంధీకి వ్యతిరేకంగా ఆలోచించినట్టుగా ఎవరికి తెలియదో, ఆలోచించలేదు. ఆ రకంగా ఆలోచించారని అనుకోవటం కూడా పొరపాటు. అదే రకంగా సోనియా గాంధీ గారు కూడా ఏ పని చెప్తే ఆ పని రాజశేఖర రెడ్డి గారు చెప్పింది అన్ని చేయటమే కాకుండా 2009 ఎన్నికలప్పుడు మొత్తం సీట్లన్నీ ఒకేసారి రాజశేఖర రెడ్డి గారు చెప్పినటువంటి పేర్లన్నీ అప్రూవ్ చేసి వారికే వారిని గెలిపించేటటువంటి అవకాశం ఇవ్వటం జరిగింది. అంటే ఏ ముఖ్యమంత్రికి ఇవ్వనంత ప్రాధాన్యత సోనియా గాంధీ గారు రాజశేఖర రెడ్డి గారికి ఇచ్చారనే సంగతి అందరికీ తెలుసు. అందువల్ల నారాయణ స్వామి గారు, మీరు ఈ స్టేట్మెంట్ని ఎవరు చెప్తే ఇచ్చారో ఏమో, మీరు వెంటనే ఈ స్టేట్మెంట్ని విత్డ్రా చేసుకోవాలి. విత్డ్రా చేసుకోకపోతే మీ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఇదే కొనసాగించినట్టయితే మేము దీన్ని పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని కూడా తీసుకొని వస్తామని హెచ్చరిస్తున్నాం.